వేధింపుల కమిటీ ఉండాలని చెప్పి, అంటే వేధింపులని వ్యతిరేకించే కమిటీలు.
మా మా బై గాడ్స్ గ్రేస్ మాకు అట్లాంటి వేధింపులు ఏం లేవు, కానీ తప్పలేదు.
అంటే అది కరెక్టే. అంటే వేధింపులు లేకపోయినా ఒక పాయింట్లో మీరు ఎస్ చెప్పకపోతే మీకు అవకాశాలు తగ్గిస్తాం అన్నది ఒక వేధింపే కదా.
అవును అవును.
అంటే మీకు టాలెంట్ ఉండి కూడా.
నేను చెప్పాను కదా, ఒక డైరెక్టర్ పంపించేశారు సుగం క్యారెక్టర్ అయిన తర్వాత అనేసి.
ఆ పేరు నేను అడగను, ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. వారు కనుక ఇంకా ఉండుంటే కనుక ఇంకా ఇబ్బంది పెట్టను.
లేరు, పోయినారు.
పోయినారా? Okay, Malayalam director.
Malayalam director. Yes.
Okay okay. Telugu ఇండస్ట్రీలో బాగానే పోనీ మన ఇంటి పిల్ల అని ఏమన్నా హక్కును చేర్చుకున్నారా మిమ్మల్ని? ఇక్కడ కూడా ఇదేనా?
అక్కున చేర్చుకోలేదు, చీకొట్టలేదు.
చీకొట్టలేదు, రైట్. అదే సమయంలో మీరు గాఢమైన ప్రేమలో పడ్డారు కదా.
అవునమ్మా, మలయాళం డైరెక్టర్. అది కూడా ఎలా పడాల్సి వచ్చిందంటే, నేను డేట్స్ ఇచ్చినప్పుడు నాన్న నాకు తెలియకుండా వేరే క్రాస్ బెల్ట్ మణి మణి అని మన హీరోయిన్ మీనా వాళ్ళ మేనమామ, ఆయన కూడా ఒక కాలంలో ఒక ఈ సి గ్రేడ్ టైప్ ఆఫ్ మూవీస్కి మంచి పెట్టింది పేరు ఆయన. నేను చేసే సినిమాలు కూడా సి గ్రేడ్ సినిమాలే అప్పుడు, బీసీ గ్రేడ్.
మీరు అంత ఓపెన్గా సిగరెట్ సినిమాలు చేశానని చెప్తున్నారు కదా, అది అది ముచ్చటేసని చూసి ఎంత నిజాయితీగా చెప్తున్నారని చెప్పండి మ్యామ్.
అదే అదే అదే. ఆ టైంలో నాన్న వాళ్ళకి ఇచ్చారు, నేను వీళ్ళకి ఇచ్చాను. అప్పుడు ఆ లొకేషన్కి వచ్చి ఆయన రౌడీయిజం చేయపోయినారు, క్రాస్ బెల్ట్ మణి. అప్పుడు ఇతను, నేను భయపడి ఏడుస్తుంటే నన్ను ఒక రూమ్లో ఉంచి, నీకెందుకు నేను ఉన్నాను కదా, నేను సమాధానం చెప్పి పంపిస్తాను, వాళ్ళు మాకు చుట్టాలి అన్నట్టుగా అలాగే పంపించేసరికి, అబ్బా నా లైఫ్ని సేవ్ చేసి అతను దొరికాడు అన్నట్టుగా ఆ బ్లైండ్గా పడిపోయిన ప్రేమలో. ఆ తర్వాత బ్రహ్మానందం గారి డైలాగ్ లాగా ప్రేమించింది తర్వాత ప్రేమించాల్సి వచ్చింది అన్నట్టుగా కొంచెం కొంచెం తెలుస్తుంది అతని గురించి సెవెన్ ఇయర్స్లో. అయినా కూడా ఏదో మొహమాటంలాగా కమిట్ అయిపోయినాం అన్నట్టు కదా అన్నట్టుగా చేస్తూ వచ్చాను. అందరూ చెప్తూ వచ్చారు పెద్ద జెన్యూన్ కాదు, చూసుకో చూసుకో అనేసి. ఇక లాస్ట్ లాస్ట్కి అతను కూడా బ్లడ్తో లెటర్స్ రాసేసి, ఒక మనం ఇప్పుడు ఆ హాట్ డ్రింక్స్ అవి తాగుతారు కదా, మన విస్కీ తాగే ఒక బాటిల్ లాంటి దానిలో, అది విస్కీనో మరి బ్రాందీనో తెలియదు, అందులో పాయిజన్ పోసుకుని తాగుతాను, ఇంటి ముందరకు వచ్చేసి చచ్చిపోతాను అని అంటే, ఇంకా అందరికీ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేకుండానే బలవంతంగా నేనే నగలు కొనుక్కొని, నేనే పెళ్లి బట్టలు కొనుక్కొని, జయకృష్ణ గారు కొనిచ్చారు పెళ్లి బట్టలు. అలాగా కేరళ వెళ్ళిపోయి చోటానికరమ్మ కొచ్చిన్లో చాలా మహిమగల అమ్మవారు, అక్కడ మ్యారేజ్ చేసుకున్నాం. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ ఇంకా నామకే వస్తే వచ్చి అక్షంతలు వేసి భోంచేసేసి వెళ్ళిపోయారు. నన్ను కాపురానికి పంపించడానికి ఎవరు నాకు కూడా ఉండడం కానీ ఏమీ లేదు.
ఆయనకే
నా అంతటి నేనే చేసుకుని, నా అంతటి నేనే వెళ్ళి, నా అంతటి నేనే వచ్చా, బ్యాక్ టు పెవిలియన్.
ఆ టైంలో jayalalitha గారు ఆయనకి మళ్ళీ, అంటే ఆయనకి మొదటి పెళ్ళే కదా ఆయనకి, ఆయనకి ఇద్దరికి, అంటే మీకు కాలేదు, వివాహం కాలేదు, బట్ ఆయనకు కూడా ఏమి, బట్ ఏ ఏ ఇబ్బందులు వచ్చాయి మీ ఇద్దరి మధ్య?
ఇద్దరికి ఫస్ట్ అవును, డబ్బు వాళ్ళకి అప్పులు ఎక్కువైపోయినాయి, చాలా విపరీతమైన లావిష్నెస్ వాళ్ళకి. నేను మంచి త్రీ షిఫ్ట్ చేస్తూ ఉన్నాను ఆ టైంలో. నా నగలన్నీ అమ్మేసుకున్నారో తాకట్టు పెట్టుకున్నారో తెలియదు.
సినిమాలకు వచ్చిన డబ్బంతా కూడా వాళ్ళే తీసుకునేవాళ్ళు. అమ్మ నాన్నకి ఇవ్వద్దనేవారు. అమ్మ నాన్న భయపడి పవర్ ఆఫ్ అటర్నిటీ రాయించుకొని, నీకు బిడ్డలు పుట్టిన తర్వాత నేను నీ ఆస్తి నీకు ఇస్తామంటే, ఆ పవర్ ఆఫ్ అటర్నిటీ ఎక్కడికి వెళ్ళి సైన్ చేసావు, అది క్యాన్సిల్ చెయ్యి, బిడ్డను కానీ బిడ్డను కానీ అంటే, అతనికి తెలియకుండా నేను లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నాకు బిడ్డలు వద్దు, ఒక సిక్స్ మంత్స్ నేను కొంచెం జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నానని అతనికి తెలియకుండా నేను లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ పిల్స్ తీసుకుని వేసుకుంటూ ఆ బిడ్డలు రాకుండా జాగ్రత్త పడ్డా. ఇక ఆ తర్వాత త్రీ మంత్స్కి గొడవలు, సిక్స్ మంత్స్ నుంచి కొట్టుళ్ళు, యాసిడ్లు పోస్తాను అనడాలు, గదిలో బంధించడాలు, ఇవన్నీ అయిన తర్వాత ఏడుస్తూ పడుకుని ఉంటే అతను నన్ను చంపడానికి అంబాసిడర్ కారులో తీసుకెళ్తున్నాడు.
అంతవరకు వెళ్ళింది.
మా ఆయన ఎవరైతే ఉన్నారో ఎక్స్ హస్బెండ్, నిలువెత్తు బాబా. ఫస్ట్ టైం నేను కాషాయ వస్త్రాల్లో అంబాసిడర్ కారు ఇలా ఆపి నేను కూర్చున్న వైపు డోర్ తీసి నన్ను గబగబ గబగా లా లాక్కెళ్ళారు. ఆ మన్నాడు పరుచూరి గోపాలకృష్ణ గారు, చలపతిరావు గారు వీళ్ళంతా మన విరుగంబాకం పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి, ఇలాగ మా అమ్మాయి అపాయకరమైన పరిస్థితిలో ఉంది, మీరు వెళ్ళి ఆ అమ్మాయిని బయటికి తీసుకురావాలని చెప్పి అలా ఇంటికి తీసుకొచ్చారు నన్ను. ఆ బాబా సంఘటన అలా జరగడం, ఇక్కడ పరుచూరి గోపాలకృష్ణ గారు, చలపతిరావు గారు ఇలా సహకరించడం అంత యాదృచ్ఛికం
అయితే అంటే ఎవరో ఒకళ్ళు భగవంతుడు పంపిస్తాడు కదా ఏ టైంకి.
అంతే. ఆయన రాడుగా నేరుగా.
అండ్ అంటే మనసు పెట్టి మీరు ఇష్టపడి అన్నీ వదులుకుని ఎవరు లేకుండా మీరు వెళ్ళి చేసుకున్న పెళ్ళి.
అవును, పెద్ద స్టేట్మెంట్స్ ఇచ్చేసి కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదనేసి అందరూ అనేవారు, దొంకోళ్ళు బట్టి ముఖంలా ఉన్నాడు, ఎలా నచ్చాడు నీకు, ఎలా నమ్మావే అనేసి.
అంటే మీకు ఆ టైంలో మీరు గాయపడిన మీకు ఆయనే రక్షణ ఇచ్చాడు.
అదే
ఎందుకంటే అంతకు ముందు అందరూ వచ్చిన వాళ్ళందరూ మీతో మిస్బిహేవ్ చేసిన వాళ్ళు, మీకు ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఏదో ఒకటి రాబట్టారు.
అవును
సో ఇతను ఏదో ఇస్తారనుకుని మీరు నమ్ తప్పలేదండి.
అవును, గుడ్డిగా అదే నమ్మకం
అంటే నమ్మకపోతే జీవితం ఎందుకండి? ఇప్పుడు ఇంపార్టెన్స్ ఏంటంటే, ఇంపార్టెంట్ విషయం, మీరు నమ్మి దెబ్బ తగిలినా కూడా ఆ గాయం ఎక్కువ ఇది కాకుండా భగవంతుడు వచ్చి మిమ్మల్ని కాపాడడం.
నిజంగా. తర్వాత అతను రమ్యకృష్ణతో నీలాంబరి సినిమా చేశాడు కన్నడలో. ఇంకేదో మూవీ చేస్తున్నప్పుడు యాక్సిడెంట్ అయ్యి పడిపోతే ఈ నడుము దగ్గర నుంచి చచ్చుపడిపోయింది. చచ్చుపడిపోతే నాకు మళ్ళీ అతను లైన్లోకి వస్తే నేను నెలకి మెడిసిన్స్కి ఐదు వేల రూపాయలు పంపించేదాన్ని అతనికి.
జాలి అవసరమా?
ఏమో తెలీదు, ఇంకా రుణానుబంధం ఉందనుకుంటా అనేసి. చాలా సంవత్సరాలకి అది. ఒక పాప పుట్టింది అతనికి వేరే పెళ్లి చేసుకుని. ఆ పాపకి అప్పుడు, ఇప్పుడు లేదు, నేను చాలా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది టచ్ లేకుండా. పదమూడు సంవత్సరాలు ఎప్పుడో ఎప్పుడో దాని పుట్టినరోజు అని అది ఇది అంటే ఇక్కడి నుంచి ఏమైనా పంపించేదాన్ని. ఆ పిల్ల అడిగేదంటే ఎవరు పంపించారు నాన్న అని, బాబా పంపించారమ్మా అనేవాడంట.
బాబాగారు భక్తులా మీరు మొదటి నుంచి?
నాకు రమాప్రభమ్మ పరిచయం చేసింది బాబా గారిని ధవళేశ్వరంలో, నల్ల బాబా.
స్వతంత్ర భారతం అని మన నారాయణమూర్తి గారి సినిమాకి వెళ్ళినప్పుడు ఎందుకో గ్యాప్ వచ్చింది, నీకు ఒక బాబాని చూపిస్తారా అనేసి తీసుకెళ్లారు ధవళేశ్వరం. అప్పుడు చూడడమే, ఆవిడే పరిచయం చేసింది. తర్వాత ఈ పెళ్ళి విడిపోతాను అన్నప్పుడు ఈ ఇన్సిడెంట్. తర్వాత ఇంటికి వచ్చి వారం రోజులు తర్వాత పడుకుని ఏడుస్తుంటే ఏంటి ఇలాగైపోయింది, బాగుంటాను అనుకున్నాను పెళ్లి చేసుకుని అని ఏడుస్తున్నప్పుడు ధవళ వస్త్రాల్లో నేను ఇలా పడుకుని ఏడుస్తుంటే నా నా పక్కన కూర్చుని ఆయన ఈ మడికాలు వేసుకొని ఇలాగా చేయి పెడితే నాకు కరెంట్ షాక్ కొట్టినట్టు అయిపోయింది. ఏం పర్లేదు నేను ఉన్నాను ఏడవకనేసి. ఆ రెండు సార్లే కనిపించారు. తర్వాత నాలుగు హారతులు చేసేదాన్ని ఇంట్లో, ఇంకెప్పుడు కనిపించలేదు నాకు ఆయన.
కానీ మీరు చెప్పే ఈ సంఘటనలు ఊహించుకుంటే కూడా అంటే ఇంకా ఏమనాలో మాటలు రావట్లేదు. బాబాగారు వచ్చి పక్కన కూర్చుని ఆ ఆ అనుభూతి మీకు కలగడం.
నేను చాలా ఇదే అయినా ఫీల్ అయినా మా స్పర్శ ఒక ఏంటో అంటారు కదా వెయ్యి ఓట్ల కరెంట్ షాక్ కొట్టినట్టు అనేసి, అలా ఒక ఆరాలాగా వచ్చేసింది రెండుసార్లు.
బాబా గారి కోసం ఒక పాట పాడరా, ఒక రెండు లైన్లు. ఇక్కడే ఉన్నారు బాబాగారు అనిపిస్తే అనిపించే అంత అద్భుతంగా చెప్పారు మీరు.
అయ్యో, నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం, నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం, బాబా ఓ బాబా, ఇక నీ పరీక్షకు మేమోపలేము, ఇటులి నిరీక్షణ మేమోపలేము, నువ్వు లేక అనాథలం బ్రతుకంతా అయోమయం, బాబా ఓ బాబా.
ఎంత ముద్దుగా బుజ్జి తల్లిలా పాడారు.
నాకు అది బ్రహ్మానందం గారు ఇచ్చారు ఆ బాబా.
ఓ ఈ బాబా గారి అబ్బా
నువ్వు బాబా డివోటీవి కదా అనేసి వాళ్ళ మేనేజర్ చేత ఇచ్చి పంపించారు.
వేసిచ్చారు. ఎంత ఆయన అసలు ఒక అద్భుతం, ఆయనే ఒక అద్భుతం బ్రహ్మానందం గారు. తిరిగి వచ్చిన తర్వాత మరి ఇంటి పుట్టింటి వాళ్ళు ఏమన్నారు? ముందే చెప్పాం కదే వచ్చేసారని హ్యాపీ ఫీల్.
సంతోషపడ్డారు, అమ్మాయ మా అమ్మాయి మాకు వచ్చేసింది, మా సంపాదన మాకుంది అనేసి.
కానీ ఒకటండి, మీరు ఏ మాట కామాట ఓపెన్గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి, పుట్టింటి వాళ్ళు కావచ్చు అత్తింటి వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని ఒక ఏటీఎం మెషిన్లా చూసారని అనిపిస్తుంది.
అంతే అంతే అంతే.
దానికోసం మీరు నలిగిపోయి మీరు లోపల ఇదైపోయి వెళ్ళి
అప్పుడు నలగడాలు కూడా మనకి తెలియదు, నలిగిపోవడాలు లేదు
అంత అంత జ్ఞానం కూడా లేదు కాబట్టి మీకు సంతోషం. అంటే ఇగ్నోరెన్స్ is bliss అంటారు ఇంగ్లీష్లో, అదే అది.
అంతే. ఏమో నేను తెలుగు మీడియం, ఇంగ్లీష్ కూడా పెద్దగా రాదు, బిఏ తెలుగు మీడియం.
అంటే సింపుల్గా చెప్పాలంటే ఎవరి పిచ్చి వారికి రక్షణ, ఆనందం కాకపోయినా మీకు తెలియనితనమే మీకు మళ్ళీ కాపాడింది.
ఆనందం, రక్షణ.
ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు సినిమాలు వరుసగా పరుచూరి గోపాలకృష్ణ గారు ఎంత చలపతి గారు, చలపతిరావు గారు మీకు చేసిన
వాళ్ళే నిలబెట్టారమ్మా. తర్వాత రామానాయుడు గారు వాళ్ళంతా వాళ్ళే నిలబెట్టారు. కాకపోతే అప్పుడు ఉన్నంత ఇది లేకు, డిమాండ్ లేకుండా ఉండే. ఒకసారి పెళ్లి చేసేసుకుని వెళ్ళిపోయి మళ్ళీ వచ్చి నా క్యారెక్టర్లన్నీ అప్పుడు సనా చేసేది ఆ గ్యాప్లో.
ఓ
ఆ తర్వాత అలా వస్తూ వచ్చినాయి. కానీ ముందరంత ఆ నైంటీస్లో ఉన్నంత డిమాండ్ లేదు
డిమాండ్ లేదు. అంటే ఇది మరీ ఎక్కువ మొన్న మొన్ననే, అంటే ఒక ఇరవై పాతికేళ్ల క్రితం.
అంతే. Ninety two September third marriage చేసుకున్నాను. Ninety three September third one year marriage day రాకుండానే విడిపోయాం మ్యూచువల్ అండర్స్టాండ్ మీద.
oh తర్వాత ఏమి ఇబ్బంది పెట్టలేదా మిమ్మల్ని?
ఏం లేదమ్మా అసలు. ఇంకేముంది, అన్నీ తీసేసుకున్నారు కదా, ఇంకేముంది ఇబ్బంది పెట్టడానికి.
డబ్బులు తీసేసుకున్నారండి ఆస్తులు.
తీసుకున్నారు, చాలా చాలా ఖర్చు. అప్పుల వాళ్ళు వచ్చేవాళ్ళు, ఈయనేమో చనిపోతానని వెళ్ళేవాడు, అమ్మ భర్త సుమంగళితనం పోతుంది ఎలాగా అనేసి చెక్ మీద సంతకం చేసి ఇచ్చేస్తూ ఉండేదాన్ని.
ఎంత కోల్పోయారు jayalalitha గారు?
నగలు పోయింటాయమ్మా, ఒక ఫిఫ్టీ సావరెన్స్ గోల్డ్ లాగా పోయి ఉంటుంది, ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ క్యాష్ పోయి ఉంటుంది ఆ రోజుల్లో, నైంటీస్లో.
సో దాదాపు ఆ రోజుల్లో చాలా ఎక్కువ కదా అది, ఓ రెండు మూడు కోట్లు అనుకోండి ఈ రోజుల్లో ఈజీగా.
ఏ ఆ లెక్క కూడా తెలియదు మనకి.
అంటే కానీ అదే బాధ చాలా. మీరు మీకోసం ఇష్టంగా ఎప్పుడైనా ఏదైనా కొనుక్కున్నారా? ఒక ఇల్లు, ఒక కారు, ఒక నగలు?
అట్లా మేము నగలు ఇష్టం, నగలు ఇష్టం. నేను కొనుక్కున్నప్పుడల్లా అమ్మ అడిగేది, నాకు కూడా ఆ నగ కావాలి అనేసి. నేను ఏదైనా చీర కొనుక్కుంటే నాకు ఆ చీర కావాలని అడిగేది. అప్పుడు ఒకప్పుడు నగలు చీరలు ఇష్టము. ఈ కార్లు ఇళ్ళు అంటారా నాకు తెలియదు. ప్రాపర్టీలు చేర్చుకోవడము, కొంచెం డబ్బు ఉంటే దాచుకోవడము, ఏదైనా కొనడము, అది పెరుగుతుంది అనుకోవడము, ఆ బిజినెస్ మైండ్ లేదు,
లేదు. అదే ఉంటే కనుక మరి ఇంత మీరు అన్నీ పోగొట్టుకుంటారా చెప్పండి?
పోగొట్టుకునేదాన్ని కాదు. అందరూ అనేవారు ఏదైనా స్థలం కొని పడేయమ్మా అని, వినేదాన్ని కాదు. అదే ఇల్లు, పెళ్ళి, పిల్లలు అన్ని ప్రాప్తంలో ఉండాలంటారు, అవి లేవు.
చాలా దారుణం అండి. మీకు మలయాళం అరిమా నైట్ అరిమా
అరే నన్నైతే అరియం ఇరవత్తంజు పడం అభినయించుండు మలయాళത്തിలో.
అంతే కదా అంత.
పెళ్లి చేసుకున్నవాడు మలయాళి, తిట్టేదాన్ని మలయాళంలో గొడవలు వచ్చినప్పుడు.
అవును. అవునా? పట్టి నాకు అదొకటి తెలుసు, పట్టి.
పట్టి కళూరుండమోనే గాడిద.
మలయాళం వంటలు కూడా వచ్చా jayalalitha గారు మీకు?
అసలు నాకు మన తెలుగు అంటే రాదు, స్టవ్ అంటించడమే రాదు.
ఓలన్ ఓలన్ కాళన్
ఓలన్ అంటే కాలన్
పచ్చడి గిచ్చడి ఎరిషేరి
ఒన్ను అరణ్యుడ, ఒన్ను అరణ్యుడ, కాఫీ టీ బోల్ అరణ్యుడ.
ఆరెంజా. ఇప్పుడు అసలు మీకు వంట రాదా?
అస్సలు స్టవ్ అంటించడం రాదు తల్లి.
ఎంత ముద్దుగా చెప్పారండి. ఎలా మరి మరి ఎవరు చేసి పెడతారు ఇప్పుడు?
మా మేనమామ కొడుకు వాడు నలభీమ పాకం వాడే అన్ని. మార్నింగ్ అక్కడ సోఫాలో కూర్చున్నానంటే నైట్ డిన్నర్ వరకు అన్నీ అక్కడికే వస్తాయి.
అవ్వా, క్వీన్ అనమాట అయితే. అంతే, పోతే పోనీ దునియా గోలీ మారు దునియాకు అంతే
ఒక సన్యాసి జీవితం, ఒక మహారాణి జీవితం.
అన్నీ.
అయితే అప్పుడు మళ్ళీ మీరు పుంజుకుని తిరిగి వచ్చాక ఎవరు చెప్పేవారు మీకు మంచి చెడు? ఇంత గాయం అయి తిరిగి వచ్చారు, రెమ్యూనరేషన్ ఎంత అడగాలి, రోల్ ఒప్పుకోవాలా వద్దా, రోల్ కట్ చేసేస్తే అడగాలా వద్దా, మీకు ఇవ్వవలసిన సౌకర్యాలు సెట్లో మీకు ఏదో ఇలాంటివి ఇస్తాన్నారు, ఫ్లైట్ ఇస్తానని ఇవ్వలేదు, ట్రైన్ ఇచ్చారు, ఈ అడ్జస్ట్ అవ్వాలా లేదా, ఈ మంచి చెడులు ఎలా తెలిసేవి మీకు?
తెలీదమ్మా. నేను ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, ఒక మోస్తరు సినిమా అయితే వాళ్ళు ఏదో చెప్పేవారు, ఇన్ని రోజుల క్యారెక్టర్ అమ్మా అని. నేను ఒక రెమ్యునరేషన్ అడిగేదాన్ని, అది కాదమ్మా కొంచెం తగ్గించండి అనేవారు. సరే, కానీ రెమ్యునరేషన్ ఒక రూపాయి తక్కువైనా పర్వాలేదు, కానీ మర్యాద తక్కువైతే మాత్రం నేను భరించలేను.
ఒప్పుకోలేను.
టైంకి అన్నం పెట్టాలి, నేను బ్రాహ్మల అమ్మాయిని, ప్యూర్ వెజిటేరియన్, మీరు పెరుగన్నం పెట్టినా చాలు, టైంకి పెట్టాలి. ఎప్పుడో రెండు గంటలకి మూడు గంటలకి బ్రేక్ ఇస్తానంటే నా వల్ల కాదు. ఒక రెండు కొబ్బరి బొండాలు ఇవ్వాలి, ఒక నాలుగు వాటర్ బాటిల్స్ ఇవ్వాలి, మంచి హోటల్ రూము అవుట్డోర్ అయితే. ఇక్కడైతే నేనే ఇంట్లోనే ఉండి వెళ్తాను. ఇంతే తప్పించి పెద్ద హైలీ డిమాండ్స్ ఏమీ ఉండేవి కాదు నాకు. అమ్మ ఫ్లైట్ దొరకలేదు ట్రైన్ అన్నారనుకోండి, ఆ చలో పదండి. కానీ చాలామంది మేనేజర్లు టికెట్ కన్ఫర్మేషన్ లేకుండా ఎక్కించేసేవాళ్ళు మమ్మల్ని, అయిపోయిందమ్మా అయిపోయింది అనేసి. తర్వాత మేము ఎన్ని ఇబ్బంది పడిన సందర్భాలు ఉన్నాయో టీసీ దగ్గర. పాపం వాళ్ళు మాకు అప్పుడు ఫేస్ వాల్యూ ఉంది కాబట్టి ఏదో సీట్ ఇచ్చో, లేకపోతే ఇంకొక ఊర్లో బర్త్ ఖాళీ అవుతుందమ్మా అని అలా ఇచ్చో, అలాంటి ఇబ్బందులు పడ్డాం పడ్డాం.
అష్ట కష్టాలు పడ్డారైతే ఇవన్నీ అంటే పార్ట్ ఆఫ్ the game. కానీ ఆ టైంలో మరి మీ మేకప్, మీ చర్మ సౌందర్యం ఇవన్నీ తెలిసి ఉండేదా? ఇలా చేసుకోవాలి, ఫేస్ ప్యాక్ వేసుకోవాలి?
ఆహా, అస్సలు తెలియదు నాకు, అసలు ఇంతవరకు సెల్ఫ్ మేకప్ తెలియదు.
ఎందుకంటే
నేను ఇవాళ కూడా చేసుకోలేదు, మీరు చూడండి ఎప్పుడు చేసుకోను నేను. మేకప్ మ్యాన్ ముందర కూర్చుంటాను, మీకు ఏది వస్తే అది చేయండి అంటాను.
మీకు అసలు మేకప్ ఎందుకండి, అవసరం లేదు. ఏదో ప్రత్యేక క్యారెక్టర్కి ఏదో పెద్ద పెద్ద బొట్లు పెట్టి కాటుకలు పెట్టి చేయాలంటే తప్ప.
వాళ్ళందరూ నవ్వుతారు, అదేంటమ్మా నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు, మొన్న మధ్య టీవీ సీరియల్స్ చేసినప్పుడు కూడా మీరు సెల్ఫ్ చేసుకోరా అని. నేను సెల్ఫ్ మేకప్ చేసుకోను, నా దగ్గర మెటీరియల్ ఉండదు, ఓన్లీ ఆ టచ్అప్ క్లాత్, స్పాంజ్, ఒక గిన్నె తీసుకెళ్తా అంతే, మిగతా అన్ని మీరే చేసుకోండి, ఎలా చేసుకుంటారు.
మరి ఆ టైంలోనే కదా మీకు వచ్చిన బో బోరు కొట్టని బోరింగ్ పాప ఇవన్నీ ఎప్పుడు వచ్చాయి, ఏ టైంలో వచ్చాయి?
లారీ డ్రైవరు బాలయ్య బాబుతో చేసినప్పుడు జస్ట్ ఒక సీను, ఒక సాంగ్, ఒక ఇమాజినేషన్ సాంగ్, డ్రీమ్ సాంగ్, దాంతో బోరింగ్ పాప అని వచ్చేసింది.
లారీ డ్రైవర్ బాలయ్య బాబు.
జనాల్లోకి బాగా వెళ్ళిపోయింది ఆ క్యారెక్టర్, చిన్న క్యారెక్టర్ అయినా కూడా.
అవును,
అలాగే ఏప్రిల్ ఒకటి విడుదల భాగ్యం క్యారెక్టర్ కూడా అలాగే వెళ్ళింది జనాల్లోకి.
బాగా అద్భుతమైన వంశీ గారి సినిమాలు అసలు ఓ రేంజ్. అవును. ఏ డైరెక్టర్తో మీరు వర్క్ చేసినప్పుడు మీకు హాయిగా అనిపించేది, అంటే ఇది కదా నాకు ఇష్టమైన వాతావరణం అని?
చాలా మో మోస్ట్లీ ఈవీవి సత్యనారాయణ గారు అలాగే ఉండేదమ్మా, జంధ్యాల గారు అలాగే ఉండేవారు, వంశీ గారు అలాగే ఉండేవారు, మోహన్ గాంధీ గారు అలాగే ఉండేవారు, కోదండరామరెడ్డి గారు అలాగే ఉండేవారు. చాలా ప్లెజెంట్గా మన శరత్ గారు వంశోద్ధారకుడు, వంశానికి ఒకడు అవన్నీ చేసి సాయంత్రం ఆరైందంటే నేను, వైవిజయ, అన్నపూర్ణమ్మ, శ్రీలక్ష్మి మేమంతా ఒక బ్యాచ్ ఉండేవాళ్ళం సినిమాల్లో. ఒక టైంలో అందరం ఉండేవాళ్ళం, అన్ని క్యారెక్టర్స్ ఉండేవి. ప్యాకప్ ఎప్పుడు ప్యాకప్ ఎప్పుడు అంటే ఆ శరత్ గారు విసుక్కొని దుబ్బేయండి అనేవారు.
రేపు చేసుకుంటాలే మీ క్లోజులు వెళ్ళిపోండి అనేసి.
మ్మ్.
అలాగా రాఘవేంద్రరావు గారి దగ్గర అందరి దగ్గర ఒక్కొక్క డైరెక్టర్ ఒక్కొక్క గురువు అంతే.
మ్మ్.
ఎవరి దగ్గర ఏం నేర్చుకోవాలి, ఒక డిసిప్లినా, ఒక సిస్టమేటిక్గా, ఒక యాక్టింగా. బాపు గారు,
మ్మ్.
బాపు గారిని సార్ ఎలా చేయమంటారు, మీరు చేయండి అమ్మా, నాకు కనుక అది సరిపోలేదనుకుంటే నేను చెప్తాను, నేను ఇంప్రూవ్ చేస్తాను, లేకపోతే మీరు చేసిందే చాలు నాకు అంటారు మహానుభావుడు.
మ్మ్.
చెప్పారండి. విశ్వనాథ్ గారు అయితే అన్నీ చేసి చూపిస్తారు.
మ్మ్. విశ్వనాథ్ గారితో చేసిన సినిమాలు శృతిలయలు.
నేను శృతిలయలు ఫస్ట్, స్వయం కృషి ఒక సాంగ్ లాస్ట్లో చిరంజీవి గారికి చరణ్ రాజుకి ఫైట్ అప్పుడు స్వయం కృషిలో మంచి వెన్నెల ఇప్పుడు మగువ మనకు పంచబాణుని కేళి బాగుగా గూడుండ మగువా మగువా, ఆ సాంగ్.
అవునవునవునవును, మీరు వ్యాంప్ క్యారెక్టర్ కదా. అవును.
బట్ మంచి సాంగ్, శేషు మాస్టర్ గారు కొరియోగ్రాఫరు. చిరంజీవి గారు ఫైట్ చూస్తారు కానీ జయలలిత సాంగ్ ఎవరు చూస్తారు అక్కడ?
మ్మ్.
అలాగా ఆ క్లాసికల్ సాంగ్ అలాగ అయిపోయిందనమాట.
మ్మ్.
స్వరాభిషేకం శ్రీకాంత్ గారు ఆయన అన్నదమ్ములుగా చేసింది, అది చేశాను ఏవిఎస్ గారి భార్యగా.
మ్మ్. మంచి క్యారెక్టర్స్ పడ్డాయి యాక్చువల్లీ, గుర్తుండిపోయే క్యారెక్టర్స్.
జంధ్యాల గారిది చంటబ్బాయి, విచిత్ర ప్రేమ, పెళ్లి గోల, ఓహనా పెళ్ళంట.
కానీ.